హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నాను. ఇప్పుడు ఇది ఎందుకంటే మనం ఇలా దీన్ని పెట్టి ఇట్లా క్లీన్ చేసుకుంటూ ఉండాలన్నమాట. పొట్టు దున్నుకోవటం వలన మనకి కోడి పిల్ల అనేది వెయిట్ రావటానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. మనం దీన్ని ఇలా ఎప్పటికప్పుడు పొట్టు దున్నుకుంటూ ఉండాలన్నమాట. దున్నుకుంటా ఉంటే ఏంటంటే ఈ తేమ అనేది ఒకటి పోద్ది. దీన్ని దున్నటం వలన ఇంకో కొన్ని లాభాలు ఉన్నాయి. అదేంటంటే కోడి వెయిట్ పెరగడానికి అవకాశం ఉంటుంది. మనకి ఇట్లా దున్నుకునేటప్పుడు పొట్టు కూడా తడిది ఏదన్నా తేమ ఉన్నది మొత్తం కూడా కిందకి వెళ్ళిపోతుంటది. పొడి పొట్టు డ్రైగా ఉన్నది మొత్తం పైకి వస్తుంది. దీనివలన మనకి కోడికి హీట్ అనేది రాకుండా మంచి ఫలితం ఉంటుంది అన్నమాట. చూసారుగా, ఇది ఏంటంటే పొట్టు అనేది ఎక్స్ట్రా, అంటే మనం బ్రూడింగ్ అప్పుడు ఏదైతే మనం పొట్టు వాడతామో అప్పుడు ఏంటంటే కొంచెం మందం ఎక్కువ పడుతుంటది పిల్లలకి. దానికోసమని ఇలా చేస్తుంటాం అన్నమాట. చూసారుగా ఎంత పొట్టు వస్తుందో. ఆ?
ఓకే ఫ్రెండ్స్, ఇట్లా ఉంటుంది రోజువారీ మా పని. ఈ కష్టాలన్నీ ఎవరికి తెలియదు. మేమేదో పౌల్ట్రీ ఫామ్ వేసుకున్నామని అందరు అనుకుంటారు. దీంట్లో రూపాయి మిగలకపోగా ఈ చాకరీ ఎంత చాకరీ చేస్తాం, చూసే వాళ్ళకేమో ఈడేదో సరదాగా బండి మీద తిరుగుతుంది అనుకుంటారు. కానీ ఏ పని అయినా కష్టపడాలి. అది గవర్నమెంట్ జాబ్ అయినా కూలి పని అయినా ఏదైనా సరే కష్టానికి తగ్గ ఫలితమే ఉంటుంది. గవర్నమెంట్ జాబ్ వచ్చినంత మాత్రాన ఖాళీగా ఉండరు, వాళ్ళు పని చేయాల్సిందే, మనమైనా పని చేయాల్సిందే. వేరియేషన్ ఎక్కడ ఉంటుందంటే వాళ్ళకి నెల వచ్చేసరికి జీతం కంటిన్యూగా పడుతుంటుంది, శాలరీ ఎక్కువ ఉంటుంది. మనకేంటంటే కష్టానికి తగ్గ ఫలితం మనది వేరు. మనం 24 గంటల్లో 8 గంటలు మంచిగా పని చేస్తే 600, 700, 1000 రూపాయలు కూలి వస్తుంది. అదే గవర్నమెంట్ జాబ్ వాళ్ళకైతే వాళ్ళకి వచ్చేసరికి నెలకు 1,00,000 రూపాయలు ఉంటుంది. అంటే రోజుకు దాదాపు 3,000 రూపాయల దాకా ఉంటుంది వాళ్ళకి. ఒక్కొక్కళ్ళకి 5,000 రూపాయలు వచ్చేవాళ్ళు కూడా ఉన్నారు రోజువారి జీతం వాళ్ళకి వచ్చేసి 1.5 లక్షల వాళ్ళకి. అట్లా వాళ్ళకే మనకు అదే డిఫరెన్స్. వాళ్ళు పని చేయాల్సిందే, మనం పని చేయాల్సిందే. నేను ఎక్కువగా నా కష్టాన్ని నమ్ముకుంటా. అలాగే దేవుడు ఇయ్యాలి మనకి ఏదైనా సరే. మనం సొంతంగా ఏది ప్రయత్నం చేసినా రాదు. దేవుడు కూడా మనకి తోడు ఉండాలి. మనం చేసే పనిలో అన్నిటిలో కూడా ఆయన కాపుదల ఉండాలి. కాబట్టి ఫస్ట్ పని చేయాలి మనం. ఇంకా మిగలటం మిగలకపోవటం అనేది దేవుడు ఇచ్చిన దాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. ఇలా వారానికి ఒకసారి దున్నుకుంటా ఉంటే కోళ్ళకి 30 రోజులు వచ్చిన తర్వాత అవసరం ఉండదు ఇది. జస్ట్ ఒక 10 రోజులకి, ఇప్పుడు మన కోళ్ళకి వచ్చేసి 13 రోజులు. ఇప్పుడు దున్నుకుంటే మళ్ళీ ఒక 20 రోజులు లేదా కరెక్ట్గా మళ్ళీ 4-5 రోజులు దున్నుకోవచ్చు. అప్పుడు బాగుంటుంది. రోజు కూడా దున్న అవసరం లేదు.
అర్థమైపోద్ది మనకి చేస్తుంటే. దీంట్లో ఏదన్నా వేడి ఉన్నా వేడి అనేది తీస్తుంది అనమాట. పొట్టులో నుంచి గాలి ఆడుతుంది కాబట్టి డిసీజ్ కూడా కొద్దిగా తక్కువ వస్తుంటాయి ఇట్లా దున్నుకోవటం వలన. చాలామందికి తెలియదు.